నమస్తే, welcome to our channel. మహారాష్ట్రలోని పూణేలో ఓ ప్రైవేట్ హెలికాప్టర్ కుప్పకూలిపోయిన సంగతి తెలిసిందే. పూణేలోని పౌద్ అనే ప్రాంతానికి దగ్గరలో ఈ ఘటన జరగ్గా ఆ హెలికాప్టర్ ముంబై నుంచి విజయవాడకు వస్తుంది. మధ్యలోనే ఇలా ప్రమాదానికి గురైంది. ప్రమాద సమయంలో హెలికాప్టర్లో నలుగురు ప్రయాణికులు ఉన్నారు. అయితే వీరిలో అందరూ అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడ్డారు. కానీ అందరికీ గాయాలయ్యాయి. వీరిలో కెప్టెన్ తీవ్రంగా గాయపడగా ఆయనను ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ హెలికాప్టర్ ప్రమాదం వెనుక ముఖ్యమంత్రి చంద్రబాబును చంపే ఓ భారీ కుట్రకోణం దాగి ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రమాదం జరిగిన హెలికాప్టర్ గ్లోబల్ వెక్ట్రా కంపెనీకి చెందినదిగా గుర్తించారు. ఆ ప్రమాదం ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఘటన చోటు చేసుకున్నట్లు బయటకు చెబుతున్నారు. కానీ హెలికాప్టర్ కూలిన అనంతరం కొన్ని విస్తుపోయే నిజాలు వెలుగుచూశాయి. ఏపీ సీఎం చంద్రబాబు పర్యటనల కోసమే హెలికాప్టర్ను ముంబై నుంచి విజయవాడకు రప్పిస్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. నెల రోజుల నుంచి మెయింటెనెన్స్ దశలో ఉన్న హెలికాప్టర్ను విజయవాడకు పంపించినట్లుగా ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో సుదూర ప్రాంతాలకు సులువుగా వెళ్లడం కోసం ముఖ్యమంత్రులు హెలికాప్టర్లలో వెళ్లే సంగతి తెలిసిందే. సాధారణంగా ఈ హెలికాప్టర్లను రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్ ఏవియేషన్ కంపెనీల నుంచి అద్దెకు లేదా లీజుకు తీసుకుంటాయి. ఆ క్రమంలోనే చంద్రబాబు పర్యటనల కోసం ఏవియేషన్ కోఆర్డినేటింగ్ ఆఫీసర్ నరసింహారావు ఆధ్వర్యంలో గ్లోబల్ వెక్ట్రా కంపెనీకి చెందిన ఓ హెలికాప్టర్ను బుక్ చేసుకున్నట్లు తెలిసింది. మరో రెండు మూడు రోజుల్లో కూడా సీఎం పర్యటనలు వివిధ జిల్లాల్లో ఉన్నాయి. ఈ కారణంగానే సీఎం పర్యటన కోసం ఆ హెలికాప్టర్ను హైర్ చేసుకున్నట్లు తెలిసింది. అదే హెలికాప్టర్ తాజాగా క్రాష్ కావడంతో ఏపీ అధికారుల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. హెలికాప్టర్ క్రాష్ పై పోలీసులు, ఇంటెలిజెన్స్ ఆరా తీస్తున్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి కోసం రప్పిస్తున్న హెలికాప్టర్లో ఈ రేంజ్లో లోపాలు రావడం అనేది జరగకూడదు. మంచి కండిషన్లో ఉన్న హెలికాప్టర్లనే వీవీఐపీల కోసం వాడుతూ ఉంటారు. తరచూ సాంకేతిక లోపాలు తలెత్తుతూ ఉండే పాతబడిన హెలికాప్టర్లను సీఎంల కోసం వాడరు. కానీ ఇక్కడ చంద్రబాబు కోసం మెయింటెనెన్స్లో ఉన్న హెలికాప్టర్ను పంపడం అనుమానాలను రేకెత్తిస్తోంది. మరోవైపు వాతావరణ పరిస్థితుల కారణంగానే హెలికాప్టర్ కూలిపోయింది అనుకోవటానికి లేదు. పైలట్లు తమ మార్గంలో వాతావరణం ఎలా ఉండబోతుందో ముందే రిపోర్ట్ చూసి బయలుదేరుతూ ఉంటారు. ప్రతికూలంగా వాతావరణం ఉంది అనుకుంటే అసలు బయలుదేరే ప్రయత్నమే చేయరు. ఒకవేళ మార్గం మధ్యలో అకస్మాత్తుగా ప్రతికూల వాతావరణం ఎదురైతే సేఫ్ ప్లేస్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ వంటివి చేస్తూ ఉంటారు. కానీ ఈ ఘటనలో హెలికాప్టర్ కుప్పకూలిపోవడం అనేక అనుమానాలకు దారితీస్తోంది. అందుకే ఈ అంశంలో ఇప్పుడు కేంద్ర ఏవియేషన్ అధికారులు, ఏపీ పోలీసులు, ఇంటెలిజెన్స్ అధికారులు రంగంలోకి దిగి విచారణ చేస్తున్నారు.
అయితే ఈ హెలికాప్టర్ ఘటన జరిగిన తర్వాత వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా టీం స్పందించిన తీరు గమనిస్తే మరిన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఘటన జరిగిన వెంటనే సైకో పార్టీ సోషల్ మీడియాలో వికృత రాతలు రాశారు. దాన్ని బట్టి చూస్తే చంద్రబాబుకు ముప్పు తలపెట్టేందుకు సైకో జగన్ పథక ప్రణాళిక వేశారా అనే అనుమానం కూడా కలుగుతోంది. అసలే జగన్ రెడ్డి గత ఎన్నికల్లో ఘోరమైన ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందించినా తాను ఎలా ఓడిపోతాను అంటూ పదే పదే ఏడుపు స్వరం వినిపిస్తున్నారు. పైగా జగన్ రెడ్డి తన మెడకు కేసుల ఉచ్చు ఎక్కడ తగులుతుందో అని తెగ వణికిపోతున్నారు. మొండి వైఖరితో గత సెప్టెంబర్లో సచ్చీలుడైన చంద్రబాబును జైల్లో పెట్టి పగ తీర్చుకున్నారు జగన్. అలాంటి పని చేశాక కూడా తనను కూటమి ప్రభుత్వం ఊరికే వదిలేస్తుందని జగన్ అనుకోవటం లేదు. మరోసారి కారాగారవాసం తనకు తప్పదని, అందులోనూ ముప్పేట కేసులతో ఈసారి బయటకు వచ్చేందుకు కూడా వీలు కాని రీతిలో తనకు ట్రీట్మెంట్ ఉండబోతుంది అనే నిర్ణయానికి జగన్ వచ్చేసినట్లుగా చెబుతున్నారు. ఇలాంటి దిక్కులేని పరిస్థితుల్లోనే జగన్ తన పాడుబుద్ధి చూపించుకొని ఉంటాడని అంటున్నారు. తనకు అడ్డొచ్చిన వారిని లేదా తన అధికారం కోసం అయిన వారినే అంతం చేయించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి పేరుపైన ఉంది. కన్న తండ్రి చనిపోయినా కూడా ఆ శవాన్ని పక్కన పెట్టుకుని అధికారం కోసం వెంపర్లాడిన పాడు చరిత్ర ఆయనది. పైగా ప్రజల్ని ఇబ్బందులకు గురిచేస్తూ నియంతలా వ్యవహరిస్తూ ఒక సైకోగా జగన్ రెడ్డి పేరు తెచ్చుకున్నారు. ఆ సైకోతనమే తాజాగా చంద్రబాబుపై కుట్రకు ప్రోత్సహించినట్లుగా భావిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎన్నికల్లో ఓడిపోయాక జగన్ తరచూ బెంగళూరు ప్యాలెస్కు వెళ్లి వస్తున్నారు. అక్కడ రహస్యంగా ఎవరెవరిని కలుస్తున్నారో, అసలు అక్కడికి ఎందుకు వెళుతున్నారో ఎవరికీ తెలియదు. బహుశా బెంగళూరు ప్యాలెస్ వేదికగానే ఈ హెలికాప్టర్ కుట్రకు ప్లాన్ వేసి ఉంటారా అనే చర్చ జరుగుతోంది. లోపాలు ఉన్న హెలికాప్టర్ను చంద్రబాబు పర్యటన అవసరాలకు పంపడంలో జగన్ పాత్ర ఉన్నట్లుగా అనుమానిస్తున్నారు. జగన్ అన్కో సదరు హెలికాప్టర్ సంస్థ లోపాలున్న హెలికాప్టర్ను పంపేలా చేసినట్లు భావిస్తున్నారు. అయితే ఆ హెలికాప్టర్ చంద్రబాబు వద్దకు చేరకముందే కూలిపోయింది. ఇలా తమ ప్లాన్ ఫెయిల్ అవడంతో నిరుత్సాహంలో సైకో ముఠా ఉన్నట్లు చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ పోలీసులు, ఇంటెలిజెన్స్ వర్గాల్లో ఉన్న ఈ ప్రాథమిక అనుమానాలను మరికొద్ది రోజుల్లోనే తేలనున్నాయి. ఇప్పటికే సీఎం కోసం వస్తున్న హెలికాప్టర్ కూలిపోవడాన్ని సీరియస్గా తీసుకున్నారు రాష్ట్ర పోలీసులు, కేంద్ర ఏవియేషన్ వర్గాలు, ఇంటెలిజెన్స్ విభాగం. ఈ స్కెచ్ వెనుక ఉన్న సూత్రధారులు, పాత్రధారులు, వారి వెనుక బడా నేతలు కూడా బయటకు వస్తారని అంటున్నారు.